Telangana రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులకు ప్రభుత్వం అయితే షాకింగ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ల పనులు చేపట్టలేరో ఇప్పటి వరకు, అంటే ఎవరైతే పనులు ప్రారంభించారో వాళ్ళ యొక్క ఇళ్ళనైతే రద్దు చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. వాళ్ళ స్థానంలో కొత్త వాళ్ళకైతే అవకాశం కల్పిస్తున్నట్లు ప్రభుత్వం అయితే చెప్పింది. అంటే ఇప్పటి వరకు ఇందిరమ్మ ఇల్లు పనులు సకాలంలో ఎవరైతే స్టార్ట్ చేయలేరో వాళ్ళందరి ఇల్లు ఇళ్లను రద్దు చేసి వాటి స్థానంలో ఎవరైతే అర్హులైన వాళ్ళు ఉన్నారో వాళ్లకు ఇవ్వాలని అయితే ప్రభుత్వం చెప్పడం జరిగింది. దీంతో ఎమ్మెల్యేలు సూచించిన లబ్ధిదారులకు ఈ ఇందిరమ్మ ఇళ్ళనైతే కేటాయిస్తున్నట్లు సమాచారం. అంటే ఎవరైతే ఇప్పటి వరకు వాళ్ళకు శాంక్షన్ అయిన ఇళ్లను స్టార్ట్ చేయలేరో నిర్మించడము, వారి యొక్క ఇళ్ళనైతే రద్దు చేసినట్లు తెలుస్తుంది. మొత్తం మీద వెయ్యి పదిహేడు వెయ్యి పదిహేడు ఇళ్ళనైతే ఇప్పటి వరకు అయితే రద్దు అయితే చేశారు. వాటి స్థానంలో కొత్త వాళ్ళకైతే అవకాశం కల్పిస్తున్నారు.